రెండు వేల ఇరవై ఆరులో ఎకానమీ ఎలా ఉండబోతోంది? H one B వీసాల ఫ్యూచర్ ఏంటి? దీనిపై ఓ చిన్న విశ్లేషణ చూద్దాం. H one B వీసాల రూల్స్ టైట్ అవ్వడం, ఐటీలో ఉద్యోగాలు పోవడం, ఇవన్నీ చూస్తుంటే రెండు వేల ఇరవై ఆరులో ఆర్థిక మాంద్యం వస్తుందా అనే ఆందోళన అందరిలోనూ ఉంది కదా. మరి నిపుణులు ఏమంటున్నారో చూద్దాం. మొదటి విషయమేంటంటే, ప్రస్తుతం మనం చూస్తున్నది పూర్తిస్థాయి మాంద్యం కాదు, కాని ఒక రకమైన ఆర్థిక మందగమనానికి ఇదొక హెచ్చరిక అన్నమాట. దీనికి కారణాలు: H one B వీసాలపై కఠినమైన రూల్స్, కంపెనీలు ఖర్చులు తగ్గించడం, ఏఐ వల్ల జూనియర్ ఉద్యోగాలు పోవడం, వీటన్నిటికీ తోడు ప్రపంచవ్యాప్త ద్రవ్యోల్బణం. ఇక రెండో పాయింట్, రెండు వేల ఎనిమిదిలో వచ్చినంత పెద్ద మాంద్యమైతే వచ్చే అవకాశం చాలా తక్కువని నిపుణులు చెప్తున్నారు. ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ లాంటి సంస్థలు ఏమంటున్నాయంటే, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కొంచెం నెమ్మదిస్తుంది కానీ అంత పెద్ద సంక్షోభమైతే రాదు అని. చివరిగా మూడో విషయం, ఇది IT నిపుణులకు చాలా ముఖ్యం. ఇప్పుడు ఒకే స్కిల్ మీద ఆధారపడితే అస్సలు సరిపోదు. A I, data science, cyber security ఇలాంటి కొత్త టెక్నాలజీస్ నేర్చుకోవాలి, గ్లోబల్ అవకాశాలను కూడా అందిపుచ్చుకోవాలి. సో మాంద్యం వస్తుందా రాదా అనేది అసలు ప్రశ్న కాదు, ఒకవేళ వస్తే దానికి మనం ఎంత రెడీగా ఉన్నామన్నదే ఇక్కడ.